హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. Time వచ్చేసి టెన్ అవుతుందనమాట. సో ఇప్పుడే జస్ట్ షాప్ నుంచి వచ్చాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి బట్టలు అయితే సర్దుకోవాలి. సో బట్టలు ఎందుకు సర్దుకోవాలంటే, సారీ సర్దుకోవడం కాదు, బట్టలు తీసుకోవాలి. సో ఎందుకంటే రేపొద్దున్న తిరుపతి వెళ్తున్నాం అనమాట. సో దానికోసం అని చెప్పి ఖచ్చితంగా ముందు రోజే రేపొద్దున వేసుకునేవి తీసేసుకుంటే కొంచెం ఈజీ అవుతుంది కదా. పొద్దున్నే హడావిడిగా తీసుకోవడం అంటే అవి సెలెక్ట్ చేసుకునేసరికి నాకు వన్ అవర్ పడుతుంది. సో అందుకని చెప్పి ఇప్పుడు నాకు పిల్లలకి కావాల్సిన డ్రెస్సెస్ తీసుకొని పెట్టుకుని పెట్టుకుంటాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అలా లేవాలన్నమాట. సో ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎర్లీగా పడుకుందాం అనుకున్నాను ఈరోజు, కానీ షాప్ నుంచి వచ్చేసరికి బోల్డ్ అంత టైం అయిపోయింది. ఎప్పుడైతే ఏదైనా పని ఉన్నది అనుకుంటామో అప్పుడే ఇంకా లేట్ అవుతుంది కదా. డైలీ అయితే ఎయిట్ థర్టీకి అలా వచ్చేస్తాను, కానీ ఈ రోజే కొంచెం లేట్గా వచ్చానమాట. సో ఇప్పుడు అవన్నీ తీసుకొని పడుకోవాలి.
నేనైతే డ్రెస్సే తీసుకున్నానులేండి, ఎందుకంటే కొంచెం వర్షం కొంచెం ఎండ ఎలా ఉంటుందో తెలియదు వెదర్ అయితే. సో వర్షం అయితే చీరను మెయింటైన్ చేయడం కొంచెం కష్టం ఇలా ట్రావెలింగ్ అప్పుడు, అందుకని నేను డ్రెస్ తీసుకున్నాను. ఇంకా ఆద్యకైతే ఇది ఫ్రాక్ అనమాట. అమ్మ చీరని చెల్లి వాళ్ళ పాపకి ఇంకా ఆద్యకి ఇద్దరికి ఇలా ఫ్రాక్లా కుట్టించారు. సో ఆ ఫ్రాక్ అయితే నేను వేయలేదు, సో ఇప్పుడే వేస్తున్నాను అనమాట ఫస్ట్ టైము. పొద్దున్నే ఒక ఫోర్కి అలా అలారం పెట్టాను, కాకపోతే ఫోర్ ఫిఫ్టీన్కి అలా లేచాను అనమాట. నేను లేచిన ఒక హాఫ్ అన్ అవర్కి ఇంకా అందరూ లేచారు. మా వాడు అందరికంటే లేట్గా లేచాడు, కానీ ఫస్ట్ రెడీ అయిపోయాడు. వాడు ప్యాంటు షర్ట్ వేసేసుకోవడమే కదా, ఫాస్ట్ రెడీ అయిపోయాడు అనమాట. ఇంకా మా చిట్టు చిలక కూడా రెడీ అయిపోయింది, జడ వేయాలి. నేనైతే బర్త్డేకి స్టిచ్ చేయించుకున్నాను కదా ఆర్గాన్జా ఫ్రాక్, అదైతే వేసుకున్నాను అనమాట. యాక్చువల్గా వెదర్ అయితే కాసేపు వర్షం పడుతుంది, కాసేపు ఎండగా ఉంటుంది. నేనైతే వర్షాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో వర్షం వచ్చినప్పుడు శారీని అయితే కొంచెం మెయింటైన్ చేయలేము, ఆ కింద బురదంతా శారీకే ఉంటుంది ఖచ్చితంగా. సో అందుకని క్యారీ చేయడం కొంచెం కష్టం కాబట్టి నేనైతే డ్రెస్నే చూస్ చేసుకున్నాను ముందుగానే. అప్పుడు వేసుకున్నాక మనకు మళ్ళీ వేసుకోలేదన్నమాట ఈ ఫ్రాక్ అయితే. సో అందుకని టెంపుల్కి అయితే బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే దీనికి మ్యాచింగ్ అయితే నా దగ్గర లేవులేండి. దీంట్లో పింక్ ఉంది కదా, వేరే సెట్ మీదవి పింక్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇవి అసలు పెట్టుకోవట్లేదు నేను, మ్యాక్సిమం పెద్దవి పెట్టను అనమాట. కొంచెం వెయిట్ ఉన్నవి మ్యాక్సిమం పెట్టుకోను. డ్రెస్సెస్ మీదకి పర్టికులర్గా మ్యాచింగ్ అంటూ కూడా ఏమీ తీసుకోను. కాకపోతే ఇవి దొరికాయి, దీని మీద కొంచెం మ్యాచ్ అయిన అనిపించి ఇవి పెట్టుకున్నాను అనమాట. పెద్ద విషయాలు తక్కువ పెట్టుకుంటూ ఉంటాను, కానీ ఇవి ఎందుకు బాగున్నాయి అనిపించి పెట్టుకున్నాను. ఇంకా బ్లాక్ బీడ్స్ అయితే నా దగ్గర ఉన్నవి పెట్టేసుకున్నాను అనమాట. ఇది త్రిమూర్తులది బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను, బాగుంది, నాకు నచ్చింది. మ్యాక్సిమం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు వెళ్ళినప్పుడు ఇవే వేసుకుంటాను. ఇంకా చున్నీ అయితే ఫస్ట్ షిఫాన్ చున్నీ తీసుకున్నానండి దీని మీదకి. బర్త్డేకి అయితే చున్నీ దొరకలేదనమాట మ్యాచింగ్, చాలా ట్రై చేశాను కానీ ఇప్పుడు కూడా ఒక ఐదారు షాపులు అయితే తిరిగాను అనమాట. ఫైనల్గా ఒక షాపులో అయితే దొరికింది. ఫస్ట్ అయితే అనుకోకుండా టాప్ తీసుకెళ్లకుండా చున్నీ తీసుకున్నాను, కలర్ మ్యాచ్ అవుతుందేమో అనిపించి. కానీ అది ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అస్సలు మ్యాచ్ అవ్వలేదనమాట. మళ్ళీ టాప్ తీసుకుని వెళ్ళి దానికి ఎగ్జాక్ట్గా సూట్ అయ్యే చున్నీ తెచ్చుకున్నాను. ఫస్ట్ తీసుకున్నది ఈ ఫ్రాక్ ఎందుకో అంత లుక్ రాలేదు అనిపించింది అనమాట. సో అందుకని ఇదైతే ఎగ్జాక్ట్గా ఉంది, దీనికి సెట్ అయింది అనిపించి ఇది తీసుకున్నాను.
ఇక్కడ గాజులు వేసుకుంటుంటే గాజులు విరిగిపోయి కొంచెం బ్లడ్ వచ్చిందనమాట. ఇంకా కంగారుగా వేసుకున్నాను కదా, సో అందుకని. ఇంకా చున్నీని అయితే ఎలాగైనా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం నెట్టట్లోనే కొంచెం సాఫ్ట్గా ఉందనమాట. కొంచెం జారుతుంది, పిన్ పెట్టుకోవడానికి టైం లేక ఇంకా అలాగే వేసేసుకున్నాను. కానీ సర్దుకోవడం సరిపోతుంది ఈ చున్నీని. పిన్ పెట్టేస్తే బాగుండు అనిపించింది, కాకపోతే లేట్ అయిపోతుంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళేసరికి ఒక త్రీ అవర్స్ ఏమైనా పడుతుంది. సో అందుకని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే గుడి దగ్గర ఆగామన్నమాట. వినాయక గుడి దగ్గర దండం పెట్టుకుని వెళ్తాం కదా ఎప్పుడు, సో అందుకని ఆగి దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. మా చిట్టి చిలుక అయితే ఇంకా నిద్ర వస్తుంది, ఎందుకంటే ఎప్పుడు సిక్స్కి అలాగైనా లేస్తారు కనీసం. ఈరోజు మరీ ఎర్లీగా లేపేసాను, ఫోర్ థర్టీకి లేచింది పాపం, అందుకని నిద్ర వచ్చేస్తుంది అనమాట. మ్యాక్సిమం పడుకొనే ఉందండి ఆద్య అయితే. ట్రావెలింగ్లో ముందే నిద్ర వచ్చేస్తుంది కదా చల్లగాలికి, వెదర్ ఒకటి చాలా కూల్గా ఉంది, వర్షం అయితే గట్టిగానే పడింది కొంచెం, అందుకని వెళ్ళేటప్పుడు జర్నీలో అంతా పడుకొనే ఉంది ఆద్య అయితే. ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మామిడికాయ చెట్టు ఉంది, అదే చూపిస్తున్నాను. పునాస కాయలు అంటారు కదా, సో ఆ కాయలు కాస్తున్నాయి అనమాట. జనరల్గా మ్యాంగో సీజన్ అయిపోయిన తర్వాత మనకి ఈ కాయలు కాస్తాయి. సో చెట్టు నిండా ఉన్నాయన్నమాట. ఇది అద్దం క్లోజ్ ఉండడం వల్ల సరిగా కనిపించలేదు క్లియర్గా, కానీ చాలా ఉన్నాయి. ఇంకా మేము తిరుపతి ఎందుకు వెళ్తున్నామంటే మొక్కేమీ కాదండి, కాకపోతే ఇయర్లీ వన్స్ అయినా ఏదో ఒక దేవుడి గుడికి వెళ్ళడం అలవాటు అనమాట. అందులోనూ లాస్ట్ టైము మ్యారేజ్కి వెళ్ళాం కదా, మరిది పెళ్ళికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకోవడం కుదరలేదు. దర్శనం వరకు వెళ్ళి అన్ఎక్స్పెక్టెడ్గా వెనక్కి తిరిగి రావాల్సి వచ్చిందనమాట, అప్పుడు టైం లేక. సో అందుకని అసలే వెంకటేశ్వర స్వామికి కొంచెం కోపం ఎక్కువ కదా, అందుకని అప్పటి నుంచి కుదరలేదని చెప్పి వెళ్దాం అనుకుంటున్నాను. మధ్య మధ్యలో నాకు కూడా వెళ్ళడం కుదరలేదు. సో మొత్తానికైతే అమ్మ వాళ్ళు కూడా ఎప్పటి నుంచో మాతో కలిసి వెళ్దామని చెప్పి వాళ్ళు కూడా ఆగిపోయారనమాట. అందుకని వాళ్ళు మేము కలిసి ఈరోజు వెళ్తున్నాం. ఇంకా పర్టికులర్గా మొక్కేమీ కాదు కాబట్టి ఇంటి దగ్గరే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా దారిలో వచ్చేటప్పుడు అయితే ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము టిఫిన్ కోసం అని చెప్పి. జనరల్గా పొద్దున్నే అసలు ఆకలేదు, కానీ మార్నింగే ఎర్లీగా బ్రష్ చేసామంటే ఖచ్చితంగా ఆకలేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే కొంచెం బాగుంటుందని చెప్పి ఇక్కడ ఆగామన్నమాట. ఇక్కడ నేనైతే మినపట్టు తీసుకున్నాను, మిగిలిన వాళ్ళందరూ పూరి తీసుకున్నారు. యాక్చువల్గా పూరి కంటే మినపట్టే బాగుంది, పూరి అయితే కొంచెం సాగుతుందంట. మా వాళ్ళు తిన్నాక రియలైజ్ అయ్యారనమాట, పూరి టేస్ట్ బాగాలేదు మినపట్టే బాగుందని చెప్పి. సో నేను లక్కీగా మినపట్టే తీసుకున్నాను కాబట్టి పర్వాలేదు, బాగానే ఉంది టేస్ట్ అయితే. మా వారైతే ఆనియన్ మినపట్టు తీసుకున్నారు, నేను ప్లెయిన్ తీసుకున్నాను. ఫస్ట్ అయింది నాకు వచ్చేసింది అనమాట, తర్వాత ప్లేట్ చేంజ్ చేసుకున్నాము. ఇక్కడ మా చిట్టు చిలక అయితే స్లోగా తిన్నదనమాట లాస్ట్లో. ఆద్య కొంచెం స్లోగా తింటుంది అనమాట. మా అందరిది అయిపోయింది కానీ ఆద్యదే లాస్ట్లో అయింది. ఈ లోపు టీ తాగే వాళ్ళు టీ, కాఫీ తాగే వాళ్ళు కాఫీ తెచ్చుకున్నారు. ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అనమాట, ఎవరిది వాళ్ళే వెళ్ళి తెచ్చుకోవాలి. ఇక్కడ మా వాడైతే వెళ్ళి హార్లిక్స్ తెచ్చుకున్నాడు అనమాట. ఇక్కడ టీ కౌంటర్ ఈ పాలకి వీటికి సంబంధించిన సపరేట్గా పెట్టారు, టిఫిన్ కౌంటర్ వేరేగా పెట్టారు. సో ఇలా అయితే బాగుంది. ఇది రీసెంట్ టైమ్స్లో పెట్టారంట, టేస్ట్ కూడా బాగానే ఉందిలేండి టిఫిన్ అయితే. టిఫిన్ చేసి స్టార్ట్ అయిపోయాము. మధ్యలో అయితే ఒక ఊరు చూపించాను కదా, అయితే అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట, తాడేపల్లిగూడెం. మాకు చిన్నప్పుడు సెలవులు ఇచ్చినప్పుడల్లా మోస్ట్లీ ఎక్కువగా వెళ్ళిన ఊరైతే ఆ ఊరే అనమాట. ఇంకా ఫైనల్గా తిరుపతి ఎంట్రన్స్ వచ్చేసింది. ఆ ఎంట్రన్స్ చూపిస్తుంటే మా చిట్టి చిలక దండం పెట్టుకుంటుంది అనమాట.
ఇంక ఇక్కడైతే కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతుంది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. అంటే అదే పెళ్ళికి వచ్చాం కదా, అప్పుడు చూసినప్పుడు కూడా ఇలాగే ఉందన్నమాట, ఊసలు అవి వేసి. మేబీ టెంపుల్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తున్నారేమో. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా చేంజ్ అయిపోవచ్చు. ఇప్పటికే చాలా చేంజ్ అయింది తిరుపతి అయితే. కార్ ఎక్కడ పార్క్ చేయాలా అని వెతుక్కొని కార్ పార్క్ చేసేసి మొత్తానికి నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వస్తున్నాము. మేము వెళ్ళింది సండే అనమాట. సో నిన్నే వ్లాగ్ అయితే పోస్ట్ చేయాలి కానీ నిన్న చాలా టైర్డ్గా ఉండడం వల్ల నేను పోస్ట్ చేయలేకపోయాను. సో అందుకని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నా ఫోన్ పడిపోయింది అనమాట. సో మా వారు చూడలేదు, చూస్తే నా పని అయిపోతుంది. యాక్చువల్గా వీడియో తీస్తూ వెళ్తుంటే చేతికి అక్కడ బండ్లు వెళ్ళడానికి అటు ఇటు అడ్డంగా పెడతారు కదా అలా గేట్స్ లాగా, అది తగిలిందనమాట చేతికి, అందుకని కింద పడిపోయింది ఫోను. అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు అయితే పగిలిపోయిందేమో ఫోన్ అనుకున్నారు కానీ లక్కీగా అది ఇలా తిరగబడలేదనమాట. ఎలా ఉందో ఫోన్ అలాగే పడింది, అందుకని స్క్రీన్ ఏం పగలలేదు, ఎలా ఉందో అలాగే ఉంది. ఇక్కడైతే ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చేస్తుంటే ఇక్కడ నామాలు పెడుతున్నారనమాట. సో అందరం నామాలు అయితే పెట్టించేసుకున్నాము. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఈ పైన ఇది కానీ అలాగే చుట్టుపక్కల ఈ షాపులు కానీ లేవనమాట, జస్ట్ ప్లెయిన్గా అలా ఉండేది. ఇప్పుడైతే బోల్డన్ని షాప్స్ పెట్టేశారు ఇటు ఇటు కూడా. ఇది దర్శనానికి వెళ్ళే రూట్ కదా, ఇక్కడ ఇంకా కొబ్బరికాయలు అవి తీసుకుందామని చెప్పి ఆగామన్నమాట. సండే కదండి, ఎలా అయినా కొంచెం క్రౌడ్ ఉన్నారు. కాకపోతే దర్శనానికి ఎంత టైం పడుతుందో ఏంటో అని స్టార్ట్ అయ్యాము మేము. కానీ దర్శనం అయితే కొంచెం ఫాస్ట్గానే అయిపోయిందిలేండి. ఇక్కడ ఫోన్ అయితే పెట్టేశాను అనమాట. ఫస్ట్ ఎంట్రన్స్లో వెళ్ళేటప్పుడు ఫోన్ పెట్టామని చెప్పారు. సో ఫోన్ అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళాము. ఇంకా వచ్చేటప్పుడు ఫోన్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ లోపలికైతే చాలామంది ఫోన్స్ తీసుకొచ్చారు కానీ ఇంకా మేము తీసుకెళ్ళలేదులేండి. కొంతమందిని అయితే ఆపారు కదా, సో మనం కూడా ఎందుకులే తీసుకెళ్ళడం రిస్క్ అని చెప్పి తీసుకెళ్ళలేదు. ఇంకా మేము స్పెషల్ దర్శనానికి వెళ్ళాము, అందుకని కొంచెం ఫాస్ట్గానే అయిపోయిందిలేండి. నార్మల్ దర్శనం అయితే ఇంకొంచెం టైం పట్టేది, ఇంకొక half an hour one hour పైనే పట్టేది. ఎందుకంటే ఫ్రీ దర్శనాలను కొంచెం జనం ఎక్కువగా ఉన్నారు. మేము ఈ దర్శనంతో పాటు ఇంకొక గుడికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో అందుకని స్పెషల్ టికెట్ తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇక్కడైతే కోలాటం చేస్తున్నారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా చేస్తున్నారు, చాలా బాగా చేస్తారు. కోలాటం చూస్తే నాకు చిన్నప్పుడు నేర్చుకున్న కోలాటం గుర్తొస్తుంది. కాకపోతే కంప్లీట్గా నేర్చుకోలేదు నేను, కొంచెమే నేర్చుకున్నాను. స్కూల్ హాలిడేస్ ఇచ్చినప్పుడు ఆ వన్ మంత్ ఉంటుంది కదా, ఆ వన్ మంత్ నేర్చుకున్నాను అనమాట. పూర్తిగా నేర్చుకుని ఉంటే నేను కూడా ఇలా సరదాగా చేసేదాన్ని కదా అనిపిస్తుంది అప్పుడప్పుడు ఇలా కోలాటం చూసినప్పుడల్లా. ఇదివరకు కొబ్బరికాయలు కొట్టేది లోపల ఉండేది అనమాట. సో అందుకని లోపల లేదేంటి ఎక్కడ కొట్టారని చాలాసేపు వెతికాము. ఈ చివరి పెట్టారనమాట బయట. తర్వాత ఇక్కడ కొట్టామన్నమాట వచ్చేసి అందరం. వాతావరణం అయితే కాసేపు ఎండ కాసేపు మబ్బు అలా ఉంటుందన్నమాట. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు కానీ ఒకవైపు మబ్బుగా ఉంది, ఒకవైపు ఎండగా ఉంది.
ఇంకా అందరూ దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తున్నారనమాట. ఖాళీ అయిపోయింది లోపలైతే. ఇందాకైతే ఫుల్గా ఉన్నారు లోపల జనము. ఇంకా వీడియో అయితే నేను మా వారు తీసాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో తీసామన్నమాట. మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకుని చూడండి, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళినప్పుడు కొంచెం ఆ దర్శనం ఆ హడావిడిలో ఉంటాం కాబట్టి ఎలా కుదిరితే అలా తీసామన్నమాట. ఇంకా దర్శనం అవన్నీ అయ్యేసరికి లెవెన్ అలా అవుతుంది టైము. ఫాస్ట్గానే అయిపోయింది ఎప్పటి మీద. ఎప్పుడు కూడా దర్శనానికి ఎక్కువ టైం పట్టేది, భోజనానికి అయితే ఒక టూ అలా వెళ్ళేవాళ్ళం అనమాట. ఈసారి చాలా ఫాస్ట్గానే అయిపోయింది దర్శనం అయితే. ఇదివరకు దేవుణ్ణి చూడడానికి కూడా ఖాళీ ఉండేది కాదు, దండం పెట్టుకోవడానికి సరిగ్గా కనిపించేవారు కాదనమాట. ఈసారి మాత్రం దర్శనం కూడా బాగా జరిగింది, దేవుడు బాగా కనిపించారు. ఇక్కడ మా చిట్టు చిలుక అయితే పడుకుందని చెప్పాను కదా, మొత్తం జుట్టు అంతా చెరిపేసుకుందనమాట. సో ఒక రెండు మూడు సార్లు అయినా పెట్టుంటాను క్లిప్లు అయితే. ఇంకా జడ అయితే ఈ రోజంతా ఒక త్రీ టైమ్స్ అయితే వేసాము. ఇంకా మా ఆది అయితే కొబ్బరికాయ కొట్టాం కదా, ఆ కొబ్బరి చెక్క పట్టుకొని తిరుగుతుంది అనమాట. సో కొబ్బరి చెక్క అంటే చాలా ఇష్టం ఆద్యకి. నేను చట్నీ ప్రిపేర్ చేసినప్పుడు ఇంటి దగ్గర తింటూ ఉంటుంది అనమాట కొబ్బరి ముక్కలు తీసుకొని. సో చెక్క పట్టుకొని తిరుగుతుంది అటు ఇటు. దర్శనం చేసుకున్నాక లోపల ప్రసాదం కూడా పెట్టారు, కట్టు పొంగల్ అనమాట. టేస్ట్ అయితే మామూలుగా లేదు అసలు. యాక్చువల్గా మనం ఇంట్లో ప్రసాదం చేసినా ఎందుకో ఆ టేస్ట్ అయితే రాదు, గుళ్ళో ప్రసాదం టేస్ట్ అసలు వేరు కదా. ఇక్కడ బయట అయితే అగరత్తులు ఒక స్టాల్ ఉందనమాట. సో ఎప్పుడు వచ్చినా అగరత్తులు కానీ ఈ ధూప్ స్టిక్స్ కానీ ఏవో ఒకటి తీసుకుంటాము. ఈసారి అయితే ఈ ధూప్ స్టిక్స్ తీసుకున్నాము, అమ్మాలకి ఒకటి నాకు ఒకటి అనమాట. వీటి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ స్వామివారికి వేసే పువ్వుల నుంచి తయారు చేస్తారంట. సో అందుకని ఎప్పుడు ఏదో ఒకటి తీసుకుంటాం అనమాట ఇక్కడ. ఇంకా బయట ఇంకేం కొనలేదు. ఇలాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి కొందాం అనుకుంటాం కానీ మనకి దొరికే ప్రైస్ కంటే ఇక్కడ మ్యాక్సిమం డబుల్ ప్రైజే ఉంటుంది. సో అందుకని ఏం తీసుకోలేదు. నేనైతే బ్యాగ్స్ తీసుకుందాం అనుకున్నాను, ఇక్కడ జూట్ బ్యాగ్స్ కనిపించాయి. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ చెప్పారని చెప్పి ఇంక తీసుకోలేదు. ఇక్కడైతే ఇంకా పెద్ద తిరుపతిలో ఉంటాయి కదా మొక్కలు, సేమ్ అలాగే ఇక్కడ కూడా పెంచారు. ఇక్కడైతే ఎలిఫెంట్ భలే ఉంది కదా. మనకి చిన్న తిరుపతి అయినా పెద్ద తిరుపతి అయినా ఎక్కువ గ్రీనరీ కనిపిస్తుంది, చూడటానికి భలే ఉంటుంది పీస్ఫుల్గా. ఇంక ఇక్కడ భోజనానికి స్టార్ట్ అయ్యాము. ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. అప్పటి వరకు బాగానే ఉంది వెదర్ అయితే, ఇంకా సడన్గా పెద్ద వాన అయితే వచ్చేసింది. ఇంకా తడిచిపోతున్నాం అని చెప్పి ఇక్కడ షెడ్లా ఉంటే ఈ షెడ్లో కూర్చున్నాం అనమాట కాసేపు. ఇంకా అందరూ అలాగే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కూర్చున్నారు. ఇంక ఇక్కడైతే ఫ్రీ బస్సెస్ వస్తాయి కదా, సో ఈ ఫ్రీ బస్సెస్లో కొంతమంది అయితే వెళ్తున్నారు అనమాట. కొన్ని వ్యాన్స్ కూడా ఉన్నాయి, దాంట్లో కూడా కొంతమంది ఎక్కి వెళ్తున్నారు. అంటే భోజనానికి అనమాట. ఇక్కడ నుంచి అక్కడ డ్రాప్ చేస్తారంట. ఇంకా నడిచి వెళ్తే అందరం తడిచిపోదాం అని చెప్పి ఇంక మా వారు ఆటోలో వెళ్ళి అయితే కార్ తీసుకొచ్చారనమాట ఇక్కడికి.
ఇంకా భోజనానికి వెళ్ళేటప్పుడు అయితే పెద్ద క్యూ ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఈ లైన్లోంచి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది, ఎలాగైనా ఒక హాఫ్ అన్ అవర్ అయినా. సో అలా క్యూలో నుంచొని వెళ్ళిపోయాము అందరము. ఇంకా దగ్గరికి వెళ్ళిపోయాము, భోజనం దగ్గరికి జస్ట్ కూర్చొని తినడమే. అక్కడికి వెళ్ళేసరికి ఆద్య మళ్ళీ వాష్రూమ్కి అని చెప్పింది అనమాట. సో అక్కడ వాష్రూమ్ ఉండదు కాబట్టి వాష్రూమ్ని వెతుక్కుంటూ మళ్ళీ కిందకి వచ్చాము. పిల్లలతో వెళ్తే ఇలాంటి ఇబ్బందులు ఇంకా కామనే కదా, ఇంకా అందుకని చెప్పి మేము ఆగిపోయాము. అమ్మ వాళ్ళు అయితే భోజనం చేసేసారు. మళ్ళీ మధ్యలో వెళ్తే వాళ్ళు లేదు లైన్లోంచి రావాలి మళ్ళీ అని చెప్పారనమాట. సో మళ్ళీ ఫస్ట్ నుంచి లైన్లోంచి రావాల్సి వచ్చిందనమాట. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను ఇది. మా కోసం మా వాళ్ళందరూ మళ్ళీ బయట వెయిట్ చేశారు. మేము తిన్న తర్వాత అందరం కలిసి ఇంకొక టెంపుల్కి వెళ్తామని చెప్పాను కదా. ఆ టెంపుల్ ఏంటంటే మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. మేమైతే ఈ టెంపుల్కి ఎప్పుడూ వెళ్ళలేదు, కాకపోతే వెళ్దాం అనుకున్నాం ఈసారి, కొంచెం తిరుపతికి దగ్గర అని చెప్పి. తిరుపతి నుంచి ఈ టెంపుల్కి అయితే ఒక ట్వంటీ కిలోమీటర్స్ అండి. మధ్యలో రోడ్డు అయితే అసలు బాగాలేదు, సో అందుకని చెప్పి ఇంకొంచెం లేట్ అయిందనమాట. గుడి అయితే నిజంగా చాలా విశాలంగా ఉంది, సో బాగుంది గుడి అయితే. కాకపోతే క్లోజ్లో ఉందన్నమాట మేము వెళ్ళే టైంకి. మేము వెళ్ళేసరికి టూ అయిందండి. సో అందుకని ఎలాగో మధ్యాహ్నం గుడి మ్యాక్సిమం క్లోజ్ చేసే ఉంటుంది కాబట్టి సో ఎప్పుడు ఓపెన్ చేస్తున్నారు అయితే ఇంకా త్రీకి ఓపెన్ చేస్తాను అనమాట. ఇంకా టైం ఉందని చెప్పి ముందు ప్రదక్షిణలు అయితే చేసాము. తర్వాత ఇక్కడ కూర్చొని మా వాళ్ళు ఇక్కడ కుక్క వచ్చిందనమాట. ఆ కుక్కకి కొబ్బరి చెక్కని వేస్తున్నారు మా వాళ్ళు కొరికి. కుక్క కొబ్బరికాయ తినడం నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఇక్కడ మా వాళ్ళిద్దరు ఇంక కొరికి అలా వేస్తూ ఉన్నారనమాట. బాగానే తింటుంది. ఇంకా గుడి తలుపులు ఓపెన్ చేసేదాకా వెయిట్ చేద్దామని చెప్పి ఇక్కడ ఒక వన్ అవర్ అయితే వెయిట్ చేసామన్నమాట. సో దర్శనం చేసుకుని వెళ్దాము, ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పి. దర్శనం చేసుకోవడానికి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారులేండి. మ్యాక్సిమం తిరుపతి వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ వచ్చారనమాట. ఇంకా దర్శనం టికెట్స్ కూడా ఇచ్చారు. సో దర్శనం టికెట్స్ తీసుకున్నాము. మనిషికి థర్టీ రూపీస్ అంట, పర్వాలేదు, రీజనబుల్గానే ఉంది. ప్లస్ లోపలికి వెళ్ళి ఆ స్వామి దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. అలాగే గోత్రనామాలు చెప్పి పూజ చేసి తీర్థం కూడా ఇస్తారు. నార్మల్ దర్శనం వాళ్ళకి ఏంటంటే బయట నుంచి స్వామిని దర్శనం చేసుకునే ఛాన్స్ ఉందంతే. సో రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. నార్మల్ దర్శనం కూడా స్పీడ్గానే అయిపోయింది, కానీ మాకు టైం అయిపోతుందని చెప్పి మేమే స్పెషల్ టికెట్ తీసుకున్నాము. ఇక్కడైతే చాలా రకాల చెట్లు ఉన్నాయండి. ఉసిరి చెట్టు, నేరేడు చెట్టు, జమ్మి చెట్టు, ఇలా రకరకాల చెట్లు ఉన్నాయన్నమాట. వాటికి వాటి పేర్లు ఇంకా కొన్ని విశిష్టతలు కూడా రాశారు అక్కడ. నేను అంత క్లారిటీగా చూడలేదు. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే వెంకటేశ్వర స్వామి అలాగే పద్మావతి అమ్మవారి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉంది. ఈ టెంపుల్ కూడా చాలా విశాలంగా ఉంది. అక్కడే మా చిట్టి చిలక పరుగులు పెడుతుంది అనమాట.
కోలాటం ఎలా చేస్తున్నారు చూద్దుకని పద.
ఈ గుడి దగ్గర కూడా గుడి తలుపులు తెరిచిన తర్వాత ఇలా కోలాటం స్టార్ట్ చేశారనమాట. ఇంకా ప్రసాదం కౌంటర్ దగ్గర అయితే నాన్న ప్రసాదం తీసుకుంటున్నారు. ఇక్కడ లడ్డు ఇంకా పులిహోర రెండు ఉన్నాయన్నమాట. సో రెండు తీసుకున్నాము. పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుంది. తిరుపతిలో మాకు పులిహోర దొరకలేదనమాట. సో ఇక్కడ మాత్రం దొరికిందిలేండి. ఇంకా గుడి వాతావరణం అయితే చాలా బాగుంది బయట చెట్లతోటి. ఇంక ఇది వచ్చేసి అన్న సంతర్పణ చేసేదనమాట. అక్కడ పెడతారంట, నిత్య అన్నదానం అని రాసి ఉందనమాట. గుడి అయితే ఈ పొలాల పక్కనే ఉందండి. ఇక్కడైతే నాటు వేస్తున్నారు పొలంలోని. ఇంకా మా చిట్టు చిలుక అయితే ఈ లైట్ కొనుక్కుందనమాట. భరత్ అది ఇద్దరు కొనుక్కున్నారు. ఇంక ఇంటికి వచ్చేదాకా లైట్ అలా వేస్తూనే ఉందనమాట. ఇంకా దారిలో వచ్చేటప్పుడు అయితే కొంచెం ఇలా కవర్లతోటి డిఫరెంట్గా కనిపించింది అనమాట. ఏంటో అనుకున్నాను. అప్పుడు అమ్మని అడిగితే అమ్మ చెప్పారనమాట, ఇవి ఏంటంటే బంగాళదుంప మొక్కల్ని వేసే ప్లేస్ అంట. సో పైన కవర్లా కనిపిస్తే ఏదో సిమెంట్ అనుకున్నాను నేను, కానీ అమ్మ చెప్పారనమాట బంగాళదుంప మొక్కల్ని అలా పైనుంచి కవర్ తోటి మధ్యలో హోల్ పెట్టి వేస్తారని చెప్పి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి బంగాళదుంప మొక్కల్ని అయితే ఎప్పుడు చూడలేదు నేను. సో ఫస్ట్ టైం చూశాను. ఇంకా దారిలో వచ్చేటప్పుడు అయితే ఇక్కడ పెద్ద చెట్టు పడిపోయిందనమాట. సో ఇక్కడైతే పెద్ద ట్రాఫిక్ జామ్ అయ్యింది. బస్సెస్ అయితే వెళ్ళట్లేదు, పాపం అక్కడ ఆగిపోయారు. బస్సులో ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఇంకా మేము కారే కాబట్టి పక్కన కొంచెం ప్లేస్ ఉంటే కార్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ ఏమైందంటే ఇంతకీ రూట్ అయితే మర్చిపోయాము. రూట్ మర్చిపోయి వేరే రూట్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం కదండి, అక్కడ నుంచి రూట్ అయితే మారిపోయాం అనమాట. సో కన్ఫ్యూజన్లో వేరే రూట్కి వచ్చేసాము. మళ్ళీ వెనక్కి ఏలూరు వచ్చేసాము అనమాట. మళ్ళీ ఏలూరు నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ వస్తున్నాము ఇంటికైతే. మళ్ళీ ఇంకొక త్రీ అవర్స్ పడుతుంది, వన్ అవర్ లేట్ అయినట్టే. ఇంటికైతే అంత త్వరగా వెళ్ళిపోతామని ఉంది, ఎందుకంటే వెదర్ కాసేపు ఎండ కాసేపు వానకి మామూలుగా రావట్లేదు హెడేక్ అయితే. సో నేనైతే ఇంకా టీ తాగను కాబట్టి కాఫీ తెప్పించుకొని తాగుతున్నాను అనమాట, కొంచెమైనా తలపోటు తగ్గుతుందని చెప్పి. మొత్తానికి ఇంటికి వచ్చేసరికి అయితే ఎయిట్ అయింది. ఇంకా ముందు రావాల్సింది, చాలా లేట్ అయిపోయింది ఇంక వచ్చేసరికి రూట్ మారిపోవడం వల్ల. ఇంకా మొహం అయితే మామూలుగా లేదు అసలు, తల అయితే బద్దలైపోతుంది. ఎప్పుడు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవుతామా అన్నట్టుందనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక నిమిషం కూర్చొని కొంచెం వాటర్ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం కానీ లోపలికి వెళ్ళనివ్వరు అనమాట మా వారు అయితే, ఇంకా బయట కూర్చోవాలంట. ఎందుకంటే గుడికి వెళ్ళాం కదా, పుణ్యమంతాలకు వచ్చేసిందంట, అందుకని ఎప్పుడు బయట కూర్చొని వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. మీలో ఎవరైనా దీన్ని ఫాలో అవుతారో లేదో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.